ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం 7వ తారీఖు చంద్రగ్రహణం ఉంది. మనకి బృహత్సంహితలో ఎవరికి ఎటువంటి ఫలితాన్ని కలగచేస్తుంది ఈ గ్రహణం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ గ్రహస్థితి బట్టి మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముఖ్యంగా బృహత్సంహితలో ఈ రకంగా చెప్పడం జరిగింది. వర్తక వాణిజ్యాలకు సంబంధించి, అలాగే మనుషుల నిర్ణయాల పాయింట్ ఆఫ్ వ్యూలోను, మంత్రులు రాజ్యాలు పాలించే వాళ్ళ నిర్ణయాల్లో సమాజంలో కొన్ని వర్గాల పైన కూడా ఈ ప్రభావం చూపిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ గ్రహణ ప్రభావం చేత దేశాలలో వ్యక్తుల మధ్య కాకుండా వర్గాల మధ్య కూడా గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మనం వ్యక్తుల గురించి, నక్షత్రాల గురించి చెప్పుకుంటూ వస్తుంటాం, కానీ ఇది రెండు కోణాల్లో చూడాలి ప్రధానంగా ఈ ఫలితాలు. అంటే సామాజికంగాను రాజకీయ ప్రభావం. కుంభరాశిలో మనకి ఇది వస్తుందంటే అది వాయురాశి. అంటే వాయురాశి అంటే రాహు సంబంధించిన ప్రభావం. అంటే ప్రజలు, సమూహాలు, సమాజం, అలాగే స్నేహ సంబంధాల ప్రాధాన్యత మీద ఈ రాశిలో గ్రహణం వచ్చినప్పుడు ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ప్రజలలో అశాంతి. ప్రపంచ పటంలో ఉన్న అన్ని దేశాలలో ఈ గ్రహణం కనిపించే అన్ని ప్రదేశాలలో అక్కడ ఉన్న ప్రజల్లో మానసికమైన అస్థిరత, ఆందోళన, సామాజికమైన అశాంతి పెరుగుతాయి. ప్రజలు వాళ్ళ నిర్ణయాలను సరిగ్గా తీసుకోలేక గందరగోళానికి గురవుతారు. ఇది ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ. రాజకీయ నాయకుల విషయంలో పరిపాలన చేసే పాలనాధికారులు, నాయకులు గందరగోళం గురయ్యి సందిగ్ధమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ప్రజలపై అంటే ప్రజల్లో వారిపై నమ్మకాన్ని తగ్గిస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారు అంటే వర్తక వాణిజ్యం, ఏ చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం చేసేవారైనా సరే ఆర్థిక వ్యవస్థలో ప్రభావం పడుతుంది. ముఖ్యంగా రవాణా, వ్యాపారం, సామాజిక లావాదేవీలు ఇలాంటి వాటిలో ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. ఇది మందగిస్తాయని చెప్పవచ్చు, అంటే డబ్బులు తగ్గిపోతాయి. ముఖ్యంగా ప్రకృతిపరమైన ఆరోగ్యపరమైన విషయాలు మీకు చెప్తాను.
ఆరోగ్య విషయానికి వస్తే అంటే మనకి ఈ జరుగుతున్న గ్రహణం కుంభరాశి వాయురాశి కాబట్టి వాయు సంబంధిత వ్యాధులు, ఉదాహరణకి శ్వాసకోశ వ్యాధులు, అంటు వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ప్రజలు ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా వాతావరణ మార్పులు, ఇది గాలి మరియు వాతావరణంలో అస్థిరతను తీసుకొస్తుంది. ఈ సమయంలో గాలి తుఫాన్లు అధికంగా అసాధారణమైన వాతావరణ పరిస్థితుల్ని ఏర్పడే అవకాశం ఉంటుందని బృహస్పతి చెబుతుంది. అలాగే ఈ ఫలితాలు మన రాశి, నక్షత్రము, మనలో మన గ్రహస్థానాలు ఆధారపడి ఉంటుంది. అంటే మన D5 chart చూసుకున్నప్పుడు మనకు అర్థమైపోతుంది, కేతువు చంద్రుడితో కలిసి ఏ స్థానంలో ఉన్నాడో మన దాని ప్రకారం వ్యక్తిగత జాతక ప్రభావం కూడా ఉంటుంది. ఇప్పుడు బృహస్పతి ప్రకారం కుంభరాశిలో చంద్రగ్రహణం ప్రజలకి మానసికంగాను సామాజిక జీవితం పైన చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. ఎప్పుడు దాకా ఉంటుంది ఈ ప్రభావం అంటే, గ్రహణం రావడానికి ముందు 45 రోజులు, గ్రహణం వచ్చిన తర్వాత 45 రోజులు దీని ప్రభావం ఉంటుంది. మనకి ఈ నెలలో చంద్రగ్రహణంతో పాటు పితృపక్ష పక్షం వస్తుంది, మనకి మహాలయ పక్షం వస్తుంది. ఇదే సమయంలో 16 రోజులకి సూర్యగ్రహణం వస్తుంది, మనకు ఉండదు కానీ ప్రపంచవ్యాప్తంగా. దాంతోపాటు ఈ సమయం అనేది మన భారతదేశానికి చాలా ఇబ్బందికరమైన సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనం రోజు న్యూస్ వింటూనే ఉన్నాం కదా. ఈ సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు నుండి మనకి 9వ తారీఖు వరకు ఎప్పుడైనా ఏదైనా ఆకస్మిక ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. అది యుద్ధం కావచ్చు, ప్రకృతి విపత్తు కావచ్చు, జరగడానికి ఛాన్స్ ఉంటుంది భారతదేశం మొత్తం మీద. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోనూ పడమర దిశలోనూ భారతదేశానికి ఈ ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. చాలా వీడియోలు అంతకుముందు కూడా చెప్పాను. గ్రహణానికి ముందు 5 రోజులు అంటే మనకి ఖచ్చితంగా 7వ తారీఖు ముందు 5 రోజులు, 7వ తారీఖు తర్వాత 5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే. తర్వాత మనకి ఏదైనా ఇబ్బందులు ఈ నెలలో వస్తే కొంతవరకు త్వరగా తట్టుకోగలుగుతాం. కానీ సెప్టెంబర్ వదిలేసి అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ మనకి ఇతర దేశాలతో కనుక యుద్ధం వస్తే చాలా పెద్ద అంటే చాలా ఎక్కువగా జన నష్టం ఉండడానికి అవకాశం ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం వల్ల. అలాగే ఆర్థిక పురోగతి అందరు వ్యక్తులు కూడా మందగిస్తుంది. డబ్బుల విషయంలో చాలా మనం తక్కువ చూడడానికి అవకాశం ఉంటుంది. బిజినెస్లు కూడా తక్కువగా ఉంటాయి అందరికీ, వీళ్ళకి వాళ్ళకని కాదు. ఇప్పుడు మనం మరి ఇలాంటి స్థితి నుంచి బయటపడటానికి ఏం చేయాలి?
తంత్రంలో చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఈ సమయంలో మీరందరూ కూడా, మీ కుటుంబ సభ్యులందరూ కూడా దేవాలయ దర్శనము, నామ జపము ఖచ్చితంగా చేయండి. పెద్దలని గౌరవించండి, తల్లిదండ్రుల్ని, మీకన్నా పెద్దవాళ్ళని ఖచ్చితంగా గౌరవించండి. అలాగే మహాలయ పక్షంలో మీ పెద్దలు మరణించిన వారికి తర్పణాలు ఖచ్చితంగా ఇవ్వండి. ఏ జాతి ఏ మతము అనేది చూడకండి. మీరు ఏ మతములో ఉన్నా సరే ఈ మహాలయ పక్షాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా మీకు ఈ గ్రహణ సమయంలో వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. ఎందుకంటే మనం తొందరపడి చాలా వరకు ఏముందని వదిలేస్తాం, వదలకండి. ఈసారి చేస్తే రాబోయే 7 సంవత్సరాల సమయము మిమ్మల్ని కాపాడిస్తుంది. ఆ శ్రీమన్నారాయణ మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాడు. ఇది బృహస్పతిలో ఉన్న పరిహారం. మీకు నెక్స్ట్ వీడియోలో మరొకటి వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే పితృపక్షంలో పరిహారాలు చేసుకోలేని వారు, విదేశాల్లో ఉన్న మీ పెద్దలు మరణించి ఉన్న అలాంటి వారి కోసం నేను వీడియో డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తాను. కుమారస్వామి గారని ఈ పక్షంలో పూజ చేస్తుంటారు. కాశీ, గయా, వారణాసి ఎలాగైతే చేస్తూ ఉంటారో మనకి విజయవాడలో కృష్ణా గోదావరి సంగమం ప్రాంతంలో ఆయన ఉంటారు. ఆయన నెంబర్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఎవరైనా ఈ పూజలు చేయించుకోవాలనుకునేవారు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆయనతో మీరు మాట్లాడుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.